పునర్జన్మ చూపించారు, బ్రదర్స్ ఎమోషన్ చూపించారు, ఒక కింగ్డమ్ చూపించారు, ఒక గోల్డ్ డ్రగ్స్ మాఫియా చూపించారు, అన్ని చూపించారు. ఇవన్నీ ఏదైనా వెబ్ సిరీస్ తీసే ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పుడా సార్?
ఆ.
లేదు సార్, అది ఇప్పుడు నేను యాక్చువల్లీ ఈరోజు చాలా ఎక్కువ ఇంటర్వ్యూలు ఇస్తున్నా, అందరూ చెప్పిందే చెప్తున్నాడు అనుకుంటారేమో మల్టిపుల్ దాంట్లో, బట్ I explain. ఇప్పుడు సినిమా స్టార్టింగ్లో ఒక 5 minutes ఒక ఎపిసోడ్ చూసారు, ఒక ఎపిలోగ్ లాంటి ఒక ఎపిసోడ్ చూసారు. అదొక చిన్న షార్ట్ స్టోరీ లాంటిది. అంటే ఒక శ్రీకాకుళం లాంటి ప్లేస్లో ఒక జరిగిన సంఘటన by the end of the episode end అయినప్పటికీ ఒక లీడర్ వాళ్ళ ప్రజలను కాపాడి what ever happen, అక్కడి నుంచి టైటిల్స్. ఈ 5 minutes episode ఏమైతే ఉందో ఇది next 2.5 hours it should be the same episode. Okay, same. ఇప్పుడు మీరు 5 minutes ఏమైతే చూసారో అవే బీట్స్తో నెక్స్ట్ 2.5 hours కథ ఉండాలన్నది ఐడియా. ఒక కమ్యూనిటీ, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళని అప్రెస్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు గోల్డ్ కోసం వచ్చారు. మీరు సినిమాలో చూసినట్టయితే అది కూడా గోల్డ్ కోసమే. నా ఉద్దేశం ఏంటంటే గోల్డ్ అనేది హ్యూమన్ గ్రీడ్కి మెటఫర్ అన్నది. సో వీళ్ళని అప్రెస్ చేస్తున్నారు. అప్పుడు వాళ్ళ కోసం ఫైట్ చేసిన ఒక లీడర్ అతను ఏం చెప్పాడంటే, ఈ భూమి పోయినా పర్లేదు మన వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవాలని ఫైట్ చేసిన ఒక లీడర్ వేరే డిఫరెంట్ కాజ్ కోసం అతను ఒక రకంగా వాళ్ళందరికీ గొప్పడయ్యాడు. ఈ సినిమా ఎండ్ అయినప్పటికీ వచ్చిన కొత్త లీడరు ప్రాణాలు పోయినా పర్లేదు మనం ఉన్న భూమి మటుకు వదిలే క్వశ్చన్ లేదన్నది, అది ఇంకొక లీడర్ అరైజ్ అయ్యాడు. So there are two different leaders స్టార్టింగ్లో ఎండింగ్లో. సో ఈ ఫస్ట్ 5 minutesలో జరిగిన బీట్స్ ఈ సినిమాలో జరిగిన బీట్స్ కూడా సేమ్ ఉంటాయి. అయితే నెక్స్ట్ స్టోరీ మొదలైనప్పుడు నాకేంటంటే పర్సనల్గా ఒక ఎంత పెద్ద విషయం ఏం జరిగినా సరే, ఆఖరికి నేను ఒక సెకండ్ వరల్డ్ వార్ మీద సినిమా తీసినా సరే, ఒక పర్సనల్ స్టోరీ ఎవరైనా ఒక మనిషి తాలూకా అతని పర్స్పెక్టివ్ లేదంటే అతని ఎక్స్పీరియన్సెస్ మీద ముందుకెళ్ళాలన్నది ఐడియా. ఇప్పుడు కథలో 70 ఏళ్ళ నుంచి ఒక రాజు కోసం ఎదురు చూస్తున్న కొంతమంది మనుషులు, 18 ఏళ్ళ నుంచి వాళ్ళ అన్న కోసం ఎదురు చూస్తున్న ఒక మనిషి, ఈ రెండు స్టోరీస్ ఎట్లా కలిసి చివరికి కలుస్తాయి అన్నది నా ఐడియా.